అందరికీ ప్రైజ్ లార్డ్. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. అపోస్తుల కార్యములు రెండు పదిహేడులు మనం చూసినప్పుడు మనుషులందరి మీద ఈ నూతన సంవత్సరంలో ఆయన యొక్క ఆత్మను కుమ్మరించి ఆయన అడుగుజాడులో నడిపించుటకు శక్తి కలిగిన దేవుడు. ఈ నూతన సంవత్సరంలో నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అంటాడు. దేవుని ఆత్మ ద్వారా వారు నింపబడుతూ ఆయన ఆత్మను వారు కలిగి ఆయన అడుగుజాడులో నడుచుకోవాలని దేవుడు ఈ మాట అపోస్తుల కార్యం రెండు పదిహేడులో మాట్లాడుచున్నారు. ప్రియులారా, ఈ పెంతెకోస్తు పండుగ వచ్చినప్పుడు మనుషులందరి మీద ఎందుకంటాడంటే ఒకే ఆత్మ కలిగి ఉండాలని, ఒకే మనస్సు కలిగి ఉండాలని, ఒకే తీర్మానం కలిగి ఉండాలని, మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని ఆయన వాగ్దానం చేస్తాడు. మరి ఆయన ఆత్మను కలిగి ఆయన అడుగుజాడలు మనము జీవించినట్లయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో గొప్ప ఆశీర్వాదాలు మనం పొందగలం. ఎందరూ దేవుని ఆత్మ ద్వారా నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారని మనం చూస్తున్నాం. మరి అట్టి ఆత్మ కలిగి మనం పొంది రాకడ కోసం మనందరినీ సిద్ధపరచునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వాగ్దానం గురించి ప్రార్థన చేస్తాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నేను మీ మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని వాగ్దానం చేశాను. అవును ప్రభా, ఈ కడవరి దినాల్లో మరి నీ ఆత్మ నడిపింపు ప్రజలకు కావాలి. ఆ ఆత్మను పొందుకుంటూ ఆత్మ ప్రకారం వారు జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఆత్మ లేనివాడు నా వాడు కాడు అన్నారు. పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడుతూ రాకడ కోసం సిద్ధపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.